హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు డిసెంబర్ ఆరు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలైతే ఎలా వెళ్తున్నాయో ఒకసారి చూద్దాం రండి. మదనపల్లి మార్కెట్లో మళ్లీ పెరిగిన ధరలు. థర్డ్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఇరవై ఐదు కేజీల బాక్స్ ఒక వంద నుంచి రెండు వందలు రూపాయల వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు రెండు వందలు నుండి మూడు వందల తొంభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమాటాలు నాలుగు వందల ఇరవై నుంచి ఐదు వందల ముప్పై వరకు వెళ్తున్నాయి. ఇక సూపర్ క్వాలిటీ టమాటా ధర చూసే ముందు మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. వీడియోని లైక్ చేయండి. మరింత సమాచారం తెలుసుకోండి.
మూడు వందల డెబ్బై త్రీ సెవెంటీ
ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల ఎనభై రూపాయల ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఆరు వందల తొంభై నుంచి తొమ్మిది వందల రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి.
నాలుగు వందలు.
టీవీఎస్ మండిలో అత్యధిక ధరలు తొమ్మిది వందల యాభై రూపాయలు వెళ్లినాయి. ఇంకా కొన్ని మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు అందిన సమాచారం మాత్రమే ఇది.